సార్ గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో అంబేద్కర్ విగ్రహాల వద్ద ఇవాళ నల్ల బ్యాధ్యులతోనే డిఎస్పి సైనికులు ధర్మ సమాజ్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది ఈ నిరసన ఎందుకంటే పార్లమెంటు సాక్షిగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి గెలిచినటువంటి కేంద్ర బీజేపీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ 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 తలుచుకుంటే ఏమస్తుందా దేవుణ్ణి తలుచుకుంటే స్వర్గప్రాప్తి ప్రాప్తి రస్తు అని ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడం జరుగున్నది ఈ అనుచిన వ్యాఖ్యలను ధర్మ సమాజ్ పార్టీగా భూపాలపల్లి జిల్లా కేంద్రం నుంచి పూర్తిగా ఖండిస్తున్నాం అమిత్ షా నీ మనువాద అహంకారం నీ మనువాద పోకడలు ఈ దేశానికే గొడ్డలు పెట్టు అసలు నీవు నువ్వు మనిషివా మనుబోతువా నువ్వు అమిత్ షా కబర్దార్ వంద కోట్ల మంది గుండె చప్పుడు ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది గుండె చప్పుడు భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అట్లాంటి అనగారిన వర్గాల పేద అనగారిన వర్గాల దేవుడైనటువంటి అంబేద్కర్ గారిని నువ్వు అవా అవమానం చేసినందుకు వెంటనే నువ్వు కేంద్ర హోంశాఖ మంత్రికి వెంటనే రాజీనామా చేయాలి లేకపోతే ధర్మ సమాజ పార్టీ తరఫున నిన్ను అడ్డుకుంటూ వెంటాడుతూ నువ్వు రాజీనామా చేసే వరకు దశల కార్యక్రమాన్ని తీసుకుంటామని తెలియజేస్తున్నాము మరి అదేవిధంగా ఇలా భారత రాజ్యాంగం ద్వారానే ఇలా పార్లమెంట్ కానీ వివిధ రాష్ట్రాల అసెంబ్లీలు కానీ పార్లమెంట్ కానీ ఐదు వందల నలభై మూడు పార్లమెంటు సభ్యులు ఇలా అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం ద్వారానే మీరు ఆ గడప అనే విషయాన్ని మర్చిపోవద్దు ఈ బీజేపీ మోసపూరితమైన వాగ్దానాలతోని గద్దలెత్తి అయినా కూడా ఈ మనువాద భావదాలంతో అమిత్ షా అనే ఒక పెద్ద కుట్రదారు పెద్ద నయవంతకుడు వంద కోట్ల మంది మీద విడదన్నట్లు ఆ అంబేద్కర్ గారి పేరు తీసుకొని పార్లమెంట్ సాక్షిగా అవమానించండు ఇది ధర్మ సమాజ్ పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం ఖచ్చితంగా అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేసి ఈ ముక్కు నేలకు రాసి క్షమాపణలు చెప్పేదాకా నిన్ను ధర్మ సమాజ్ పార్టీ వేదికగా తెలియజేస్తున్నాం చిట్టాల శ్రీనివాస్ ధర్మ సమాజ్ పార్టీపల్లి జిల్లా ఉపాధ్యక్షుడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ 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 అనే పేరు అంటున్నారు దాని బదులు దేవుడి పేరు స్మరించకుండా మీకు స్వర్గం లభిస్తుందని మాట్లాడారు ఇది చాలా దారుణమైన విషయం అని మేము తెలియజేస్తున్నాం అంబేద్కర్ని దేవుడు కాదని మీరు అనుకుంటున్నారు ఈ దేశంలో ఉన్న వంద కోట్ల మంది అనగా వర్గాలకు చెందిన బీసీఎస్సీ ఎస్టీ ప్రజలు టీఎస్సీ ప్రజలు కూడా అంబేద్కర్ని దేవుడుగానే చూపుతూ ఉన్నారు ఎన్నో హక్కులకు దూరంగా బతికే ఈ మానవ జాతిని ఈ సమాజ స్రవంతిలో అందరూ సమానమే అని మానవ హక్కులు కల్పించిన ఆధునిక భూలోక భగవానుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అతన్ని తలుచుకుంటే స్వర్గ ప్రాప్తి రాస్తూ ఈ భూమి మీదనే పొందవచ్చు తను రాసిన భారత రాజ్యాంగం వంద శాతం అమలు చేస్తే దాన్ని కేవలం ఐదు శాతం కూడా అమలు ఇక్కడ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని వంద శాతం కనుక అమలు చేస్తే స్వర్గం ఎక్కడో లేదు భూమి మీదనే స్వర్గం చూడొచ్చని సెలివించిన అంబేద్కర్ మా అందరికీ భగవాన్తో సమానం అందుకనే మీ వాక్యాలను వెనక్కి అంబేద్కర్ గారి మీద చేసిన అనుచిత వాక్యాలకు మీరు క్షమాపణ చెప్పాలి మీరు రాజ్యాంగ హక్కులతో ఆ పదవి మీద ఉన్నారు కదా దానికి మీరు అరువులు కారని ధర్మ సమాజ్ పార్టీ వేదికగా మేము డిమాండ్ చేస్తూ మీరు వెంటనే క్షమాపణ చెప్పాలి ప్రజానికానికి అంబేద్కర్కి అని మేము తెలియజేస్తా ఉన్నాం నేను గురి స్వామినాథన్ గణపూర్ మండల కన్వీనర్